Srikakulam జిల్లాలో ఓ పోలీస్ తీరుపై మండిపడ్డారు జిల్లా ఎస్పీ మహేందర్ రెడ్డి. TEKKALI పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్న టి నరసింహరావును సస్పెండ్ చేస్తూ TEKKALI స్టేషన్ కు ఉత్తర్వులు జారీ చేశారు ఎస్పీ. TEKKALI పరిధిలో గ్రానైట్ వ్యాపారుల దగ్గర నుండి పోలీసులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ మహేందర్ రెడ్డి విచారణ చేపట్టారు. TEKKALI పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్న నరసింహరావు ఓ గ్రానైట్ వ్యాపారి వద్ద నుండి ఐదు వేల డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్నట్లు ప్రత్యేక బృందం ఇచ్చిన దర్యాప్తులో తేలడంతో సీరియస్ అయిన జిల్లా ఎస్పీ ఏఎస్ఐ నరసింహరావును వెంటనే సస్పెండ్ చేశారు. బాధ్యతాయుతంగా నడవాల్సిన పోలీసులు ఇలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం పట్ల జిల్లా ఎస్పీ TEKKALIపై ప్రత్యేక నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. ఒక నరసింహరావే ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నారా లేక అలాంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉన్నారా అనే అనుమానాల నేపథ్యంలో TEKKALI station పై ప్రత్యేక నిఘా పెట్టారట జిల్లా ఎస్పీ. ఇలాంటి చర్యలకు ఏ పోలీసు అయినా పాల్పడితే ఇదే తరహాలో వ్యవహరించక తప్పదు అన్నట్లు ఇప్పటికే జిల్లాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్న అందరికీ జిల్లా ఎస్పీ మహేందర్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం.